ప్రెస్ వాళ్ళు ముందుకు తీసుకోండి.
మన పార్టీ నాయకుల
మన వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళి ప్రెస్ వాళ్ళు ముందుకు పంపి.
ఈ కమిటీకి చైర్మన్గా నన్ను, ఉపాధ్యక్షులుగా నల్లూరు కిరణ్ కుమార్ రెడ్డి గారు, కమిటీ సభ్యులుగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజనగర్ ఒక మెంబర్గా, అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కళ్ళకన్నా కళా సాకారం, ఆంధ్రప్రదేశ్కి జీవనాడి పోలవరం ప్రాజెక్టు. ఎంతోమంది పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి ఈ పోలవరం ప్రాజెక్టు కట్టాలని, నిర్మించాలని చెప్పి అనుకున్నప్పటికీ కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల అది కట్టలేకపోవడం, మరి స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన వెంటనే సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాజెక్టు నిర్మిస్తుందని చెప్పేసి ఎనిమిది వేల రెండు వందల కోట్ల బడ్జెట్తో అంచనాతో ఆ యొక్క ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి రాజశేఖర రెడ్డి టైంలో మరి ఆ రోజు నూట డెబ్బై నాలుగు కిలోమీటర్ల మేర రైట్ కెనాల్, నూట ఎనభై ఒక్క కిలోమీటర్లు లెఫ్ట్ కెనాల్కి మరి పదమూడు వందల ఇరవై కోట్ల రూపాయలు రైట్ కెనాల్, పదమూడు వందల యాభై కోట్లు లెఫ్ట్ కెనాల్ కూడా వారు ఖర్చు పెట్టి ఆ రోజు ఆ కెనాల్ని పూర్తి చేయడం జరిగింది. వారి యొక్క టైంలోనే మరి పోలవరం ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. మరి వారు రెండు వేల తొమ్మిదిలో వారు మరణించిన తర్వాత మరి కొంతవరకు నత్తనడకన జరిగినప్పటికీ మరి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే మరి రెండు వేల పద్నాలుగు రీఆర్గనైజేషన్ బిల్లు సెక్షన్ పంతొమ్మిదిలో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుగా గుర్తించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అందులో పెట్టడం జరిగింది. ఏదైనా పోలవరం ప్రాజెక్టుని ఆ రోజు రాజశేఖర రెడ్డి ఇందిరాసాగర్ అని పేరుతో మరి దాన్ని నిర్మించడం కూడా జరిగింది. ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నెరవేర్చడం కోసం వారి యొక్క ముద్దుల తనయ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ శ్రీమతి శర్మిలారెడ్డి గారు మరి ఆ రోజు పోలవరం ప్రాజెక్టులో ముంపుకు గురైనటువంటి నిర్వాసితులను ఆదుకోవాలి, చాలామందికి ఆర్ఆర్ ప్యాకేజ్ రాలేదు, వారందరి యొక్క కష్టాలు తెలుసుకోండి, ఇప్పటికే ప్రాజెక్టులో కూడా అనేక లోపాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మీరు అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ తయారు చేయని చెప్పేసి మేడం గారు చెప్పడం, అందులో భాగంగా ఈరోజు మరి పోలవరం ప్రాజెక్టు ఈ యొక్క కార్య ఈ యొక్క కమిటీ ఈరోజు ఇక్కడ సమావేశమై మరి ఏదైతే ముప్పు గ్రామాల్లో వారు ఎదుర్కొన్న సమస్యలు, ఎవరికైతే ప్యాకేజీలు రాలేదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ యొక్క ప్యాకేజ్ అందే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రీ శర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈ కమిటీ ఆ గ్రామాలు పర్యటించి వారు ఎదుర్కొన్న సమస్యలన్నింటి మీద కూడా వారికి న్యాయం జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ వారు అండగా ఉంటుందని చెప్పేసి కూడా సందర్భంగా మనం చేసుకుంటూ మరి ఈ ఈ యొక్క కమిటీకి సంబంధించి మరికొన్ని విషయాలు మా యొక్క కమిటీ ఉపాధ్యక్షులు, ఈ కమిటీ వైస్ చైర్మన్ గారి బట్టి కిరణ్ కుమార్ రెడ్డి గారు తెలియపరచడంతో కోరుతున్నాను.
రాజమహేంద్రవరంలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలపైన రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కమిటీ తొలి సమావేశం ఇక్కడ నిర్వహించుతున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో జరిగేటటువంటి పరిపాలన తీరు ఒకసారి మనం బేరీజు వేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందనేటటువంటి దీనికి ఈరోజు ఈ యొక్క పోలవరం ప్రాజెక్టుకి ఏ విధంగా పోలవరం ప్రాజెక్టు నిర్వీర్యమైపోతుంది అనేటటువంటి దాని మీద ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ రాష్ట్రానికి జీవనాడి ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తయితేనే రాష్ట్ర రైతాంగానికి సంబంధించినటువంటి నీటి సమస్యలు శాశ్వతంగా పరిష్కరించబడతాయనేటటువంటి ఉద్దేశంతో ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో భాగంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి తొలి అడుగు ముందుకు వేసి దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల రూపాయల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును కూడా లెఫ్ట్ కెనాల్ అంటే ప్రాజెక్టు యొక్క అనుమతులన్నీ వచ్చే వరకు కూడా సమయం వృధా కాకూడదని ఎడమ కాలువ కుడి కాలువలు పూర్తి చేసే లోపు మొత్తం పర్మిషన్లన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పోలవరం ప్రాజెక్టు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ అవ్వచ్చు, ఫారెస్ట్ క్లియరెన్సెస్ అవ్వచ్చు, tribal welfare clearance, ministry of tribal welfare గారు ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే పర్మిషన్స్ అన్నీ కూడా రావడం జరిగింది. ఆనాడు గోదావరి ట్రిబ్యునల్ ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఎనభై నాడు జరిగినటువంటి అగ్రిమెంట్ ప్రకారం గోదావరి నది మీద కట్టేటటువంటి పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు నూట యాభై అడుగులుగా ఉండాలి. నూట యాభై అడుగులుగా ఉంటేనే ఈ ప్రాజెక్టు బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ అవుతుందనేటటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనభైలోనే ఒక అగ్రిమెంట్ కూడా, ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ఒరిస్సా కావచ్చు, మధ్యప్రదేశ్లో ఉండే ఛత్తీస్గఢ్ ఇవన్నీ కూడా ఆ అగ్రిమెంట్లో సంతకాలు పెట్టారు. ప్రాజెక్టు స్టార్ట్ అయింది. ఈరోజు ప్రాజెక్టుకి సంబంధించినటువంటి డిజైన్స్ అన్నీ కూడా ఆనాడే నూట యాభై అడుగులు ఎత్తులో ప్రాజెక్టు ఉండాలనేటటువంటి ఉద్దేశంతో డిజైన్లన్నీ ఫైనలైజ్ చేస్తే ఈరోజు ఆ యొక్క ప్రాజెక్టు యొక్క ఎత్తుని నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకు కుదిస్తూ దాని యొక్క ఎత్తుని తగ్గించే దాని తగ్గించేదానికి బీజేపీ ప్రభుత్వం పూనుకుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ మిత్రపక్షాలు కనీసం ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇది మన జరిగినటువంటి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బిల్లులో కాపీ దీనిలో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తూ the revised cost for completion of the Polavaram irrigation project with a water storage up to the forty one point five meters, that is minimum draw down level. అంటే ప్రాజెక్టు యొక్క ఎత్తుని నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకు వీళ్ళు ఏది ఇందులో బిల్లులో ఎక్కడా కూడా ఫేజ్ వన్లో అని కానీ ఫేజ్ టూ అని కానీ ఏమి మెన్షన్ చేయకుండా, లేదా తర్వాత మళ్ళీ మేము ప్రాజెక్ట్ యొక్క హైట్ని దశల వారీగా పెంచుతామని కానీ ఏమి చెప్పకుండా క్లియర్గా నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకు కుదిస్తూ రివైజ్డ్ కాస్ట్ ఆఫ్ ఎస్టిమేషన్ ఈ ఎత్తుకు మేము నిర్ణయించామని స్పష్టంగా కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెడితే కనీసం దాని మీద మన ప్రాంత ఎంపీలు మాట్లాడడం లేదంటేనే ఈ రాష్ట్ర రైతాంగానికి ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వాళ్ళ యొక్క మెడలకు ఉరితాడు వేస్తుందనేటటువంటి మాట ఈరోజు రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, మీరు పోలవరం ప్రాజెక్టు ఎత్తుకు సంబంధించి స్పష్టంగా పార్లమెంట్లో ఈ బిల్లు మీద సవరణ పెట్టి పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తుని మేము తగ్గించడం లేదు, పోలవరం యొక్క ప్రాజెక్టు యొక్క రివైజ్డ్ కాస్ట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆనాడు రాష్ట్రాన్ని విభజించేటప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా మన ప్రాంత ప్రజాప్రతినిధులు కోరకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా బిల్లులో పోలవరం ప్రాజెక్టు అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి, దాన్ని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జాతీయ ప్రాజెక్ట్ అంటే దానికి సంబంధించినటువంటి are and R package అవ్వచ్చు, దాని యొక్క నిర్మాణం అవ్వచ్చు, మొత్తం ఖర్చు కూడా కేంద్ర ప్రభుత్వం వంద శాతం భరించాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈరోజు వంద శాతం భరించాల్సి ఉంటే అందులోంచి తప్పించుకునే దానికోసంగా ఈరోజు పోలవరం యొక్క ప్రాజెక్టుని ఎత్తు తగ్గిస్తే దాదాపు ముప్పై వేల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి మిగులుతాయనే ఒక దురుద్దేశంతో ఈరోజు బడ్జెట్లో పోలవరం యొక్క ఎత్తును కుదిస్తూ నిర్ణయం తీసుకుంటే దాని మీద మన ప్రాంత ప్రజాప్రతినిధులు స్పందించడం లేదంటేనే రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు దీని మీద స్పష్టంగా విత్ ఇమీడియట్ ఎఫెక్ట్ అని ఒక కమిటీ వేయండి, నిర్వాసితుల దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల సమస్యలు తెలుసుకోండి, పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గించారనేటటువంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ జీవనాడి, దాని మీద రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పోరాడేటటువంటి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ తండ్రి ఆశయాల కోసం పోరాడే దానిలో సాధనలో భాగంగా మొట్టమొదటిగా పోలవరానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు పోలవరానికి సంబంధించి మద ప్రధానంగా ఎత్తు ఒక సమస్య అయితే నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యలు, నిర్వాసితుల యొక్క ఏదైతే సర్వే జరిగిందో సర్వే జరిగే నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి పౌరులందరినీ కూడా వాళ్ళు గుర్తించి వాళ్ళకి కాంపన్సేషన్ పే చేస్తున్నారు. సర్వే జరిగి దాదాపు పది సంవత్సరాల పైన రెండు వేల పదమూడు తర్వాత పద్నాలుగులో సర్వే జరిగినట్టుంది, దాదాపు పది సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజు మీరు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి జాబితా సిద్ధం చేశారు, కానీ ఈ రోజు కూడా వాళ్ళందరికీ కూడా అందలేదు. చాలా మంది పెళ్లిళ్ళు వేరే గ్రా ఏరియాలకు వెళ్ళిపోయారు, మగపిల్లలు అక్కడ ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా వాళ్ళందరినీ మళ్ళీ ఇప్పుడు పెరిగినటువంటి ఈరోజు ధరల ప్రకారం మళ్ళీ రీసర్వే చేయాలి. వాస్తవంగా పోలవరం నిర్వాసితులకు సంబంధించి ముఖ్య సమస్యలు మా దృష్టికి వచ్చిన వాటిల్లో మా యొక్క అసెంబ్లీ కోఆర్డినేటర్లు గ్రామాల్లో పర్యటించినప్పుడు వచ్చేటటువంటి సమస్యలు ఏంటంటే ప్రాజెక్టుకి సంబంధించి ఫేజ్ వన్ ఫేజ్ టూగా వీళ్ళు విభజించారు. అంటే నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లు ఎత్తు వరకు ప్రస్తుతానికి ఫేజ్ వన్ కింద వాళ్ళు రిహాబిలిటేషన్ పరిగణలోకి తీసుకుంటే, ఫేజ్ టూలో కొన్ని గ్రామాలు తీసుకున్నారు. ఫేజ్ టూకి సంబంధించి అసలు మీరు ఈరోజు బడ్జెట్లో ప్రవేశపెట్టిన దాని ప్రకారం అసలు ఫేజ్ టూ వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తారా లేదా, లేదా నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి ఎత్తును కుదిస్తారో తెలియదు. చాలా దౌర్భాగ్యం ఏంటంటే ఫేజ్ వన్లో ఉండాల్సిన గ్రామాలు కొన్ని ఫేజ్ టూలో మెన్షన్ చేయడం, అంటే ముంపు గ్రామాలు ఇప్పుడు ఇప్పుడు వాస్తవంగా మునిగేటటువంటి గ్రామాలకేమో ఇంకా are and are అందలేదు. కొన్ని గ్రామాలు మునుపు ప్రాంతంలో లేని వాటివేమో ఫేజ్ టూలో ఉన్నట్టు ఫేజ్ వన్లో ఫేజ్ టూ ఈ విధంగా కొన్ని కన్ఫ్యూజన్లు ఉన్నాయి. కాబట్టి స్పష్టంగా ఈ యొక్క సర్వేని మళ్లీ చేపట్టి వాస్తవంగా మునిగేటటువంటి గ్రామాలకు యుద్ధ ప్రాతిపదికన are and are ఇవ్వాలి. అదేవిధంగా సెకండ్ ఫేజ్ అంటున్నారు, ఆ సెకండ్ ఫేజ్ మీరు చేస్తారా లేదా స్పష్టత ఇవ్వాలి. మరీ ముఖ్యంగా are and ఆర్కి సంబంధించి కొన్ని కాలనీస్లో ఈ ఈరోజు ఎంత దౌర్భాగ్యం ఏంటనండి, రాష్ట్ర ప్రజలందరూ కూడా మేధావుల మౌనం ఎప్పుడు కూడా మంచిది కాదని అంటుంటారు పెద్దలు. ఈరోజు ఇది పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యాన్యువల్ రిపోర్ట్. ఈ యాన్యువల్ రిపోర్ట్లో స్పష్టంగా వాళ్ళు మెన్షన్ చేసినటువంటి అంశం ఏంటంటే non completion of R and R activities and consequent gaps left in the construction of upper stream coffer dam. అంటే are and are నిధులు ఇవ్వని దానివల్ల ఆ అప్పర్ కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయలేకపోయాము. ఆ కంప్లీట్ చేస్తే ఆ నదిని మళ్లించినప్పుడు కొన్ని గ్రామాలు ముంపుకు గురవుతాయి, వాళ్ళకి ఇంకా are and are ఇవ్వలేదు కాబట్టి మేము అది అప్పర్ కాపర్ డ్యాము పూర్తిగా ఫిల్ చేయకుండా గ్యాపులు పెట్టాల్సి వచ్చింది. దానివల్ల వచ్చినటువంటి ఫ్లడ్స్లో ఏదైతే డయాఫ్రామ్ వాల్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రక్షణ గోడ ఏదైతే ఉందో డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది అని చెప్పి స్పష్టంగా రిపోర్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే మీరు are and R rehabilitation resettlement అనేది మీరు చేయకపోవడం వల్ల, అప్పర్ కాపర్ డ్యాము పూర్తి చేయకపోవడం వల్ల ఆ యొక్క వరదల్లో ఈరోజు కాపర్ ఏదైతే డయాఫ్రామ్ వాల్ దెబ్బతిందంటే దాదాపు వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి డయాఫ్రామ్ వాల్ కట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇంకో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి ఇంకో డయాఫ్రామ్ వాల్ కడుతున్నారు. అంటే మీకు ప్రాజెక్టుకి చిత్తశుద్ధి ఉందా లేదా ప్రాజెక్టు పూర్తి చేసే దానిలో అనేది మీకు ఈ రిపోర్ట్ని చూస్తేనే అర్థమవుతుంది. కాబట్టి రిహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్కి సంబంధించి మీరు త్వరి త్వరితగతిన వాళ్ళందరికీ కూడా నిర్వాసితులను ఆదుకోవాలి. వాళ్ళకి మీరు ఏర్పాటు చేసినటువంటి కాలనీల్లో మరీ దౌర్భాగ్యం ఏంటంటే వసతులు లేకపోవడం. కొన్ని గ్రామాల్లో పోలీసులను పెట్టి మీరు నిర్వాసితులను తరలిస్తున్నారు. తరలించిన తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి రాకుండా ఆ ఊర్లలో కరెంటు నీళ్లు లేకుండా చేస్తున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ మీరు ఏర్పాటు చేసినటువంటి కాలనీలో ఈ రోజు కూడా మౌలిక వసతులు లేవు.
చనిపోతే శ్మశానాలు లేవు, తాగేదానికి నీళ్లు లేవు, సరైన వసతులు లేకుండా ఈరోజు పూర్తిగా జాతీయ ప్రాజెక్టుకు ఉండేటటువంటి పోలవరం ప్రాజెక్టుని ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కేవలం ఇరిగేషన్లో ఉండేటటువంటి వర్కులు, పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు వర్కులు మాత్రమే కమిషన్ల కోసం నెత్తికెత్తుకున్నారు తప్ప ఈరోజు జాతీయ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం దెబ్బతింటుంది. పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గిస్తే దాదాపు ఎనభై టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు nine sixty megawatts power house ఏదైతే ఉందో దాని లక్ష్యం నెరవేరదు. కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటిది. ఈరోజు రాష్ట్ర ప్రజలు కావచ్చు, రాష్ట్ర రైతాంగం కావచ్చు, ముఖ్యంగా మేధావులందరూ కూడా ఈ విషయంలో స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ దీని మీద స్పష్టమైనటువంటి వివరణ వచ్చే వరకు పోలవరం ఎత్తుకు సంబంధించి పార్లమెంట్లో సవరణ బిల్లు పెట్టాలి. బడ్జెట్ బిల్లులో ఏదైతే ఉందో దీనికి సంబంధించి స్పష్టంగా ఇది ఫేజ్డ్ మేనర్లో మీరు పూర్తి చేస్తారా, లేదు నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకే మేము revised cost completion of the project అని బిల్లులో పెట్టారు. కాబట్టి దీని మీద స్పష్టత వచ్చే వరకు రాష్ట్ర ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకి సంబంధించినటువంటి అంశం రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవడంలో కావచ్చు, రాష్ట్ర సమస్యలు కావచ్చు, ప్రజల సమస్యల మీద షర్మిలారెడ్డి గారు యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడతారు.
మీరు మీరు
ఆయన ఎవరు వచ్చారు, అది నేను మాట్లాడతాడు పీసీ సెక్రటరీ
ఇంకేవద్దు, మీరు ఎవరు ఆయన మీరు మాట్లాడినా
అని ఇంకేమన్నా మీరేమన్నా ప్రశ్నలు కానీ సలహాలు కానీ నేను చూసు అది ఓకే, అది ఓకే, అది ఓకే.
అప్పుడు అప్పుడు మాట్లాడదాం. అంతే అంతే అంతే. ఓకే సరే, జిల్లా అధ్యక్షులు మాట్లాడతారని సార్
మీరు
బాగా మాట్లాడేది.
ఎందుకు మీరు రండి.
ఎందుకు ఆయన ఆయన ఇక్కడ వచ్చేస్తారు.
పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ పోలవరం ప్రాజెక్టు విషయాల మీద ఒక కమిటీ వేయటం జరిగింది. మరి ఈ కమిటీలో జిల్లా అధ్యక్షుల్ని, అలాగే రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, అలాగే ఒకటంటే పోలవరం ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గించకూడదు. ఇప్పటికీ కూడా నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు వీళ్ళు కూడా బ్లఫ్ చేస్తున్నారు, ఎత్తు తగ్గించారని ఎవరు చెప్పాడు అంటారు. నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్లు ఉన్న ఎత్తుని నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకే కమిట్ అయిపోయారు వీళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ పార్లమెంట్లో పెట్టిన బడ్జెట్, ప్రవేశపెట్టిన బడ్జెట్లో క్లియర్గా నలభై ఒకటి పాయింట్ ఐదు వరకే మేము రెస్పాన్సిబుల్ అని చెప్పి ఇచ్చారు. ఇంకా బ్లఫ్ చేస్తాడు చంద్రబాబు నాయుడు, ఎన్ని బ్లఫ్ చేస్తాడో అందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్ పార్టీ నలభై ఐదు పాయింట్ ఏడు అడుగుల మీటర్ల ఎత్తు కంటే ఒక అంగుళం తగ్గించినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు, దాని మీద పోరాటం చేస్తుంది. తర్వాత ఆర్ఆర్ ప్యాకేజ్ అని చెప్పి సర్వే చేశారు, అదంతా కూడా కేవలం బోగస్గానే సర్వే చేశారు. ల్యాండ్లో పో పోనోడికి డబ్బులు ఇచ్చారు, నిజంగా పోయినోడికి డబ్బులు ఇవ్వలేదు. కాబట్టి ఈ ఆర్ఆర్ ప్యాకేజీ ఏదైతే ఉందో నిజంగా నష్టపోయిన వాళ్ళందరికీ కూడా ఆ వేళ వాళ్ళ వయసు నాలుగేళ్ళు ఐదేళ్ళు, ఈవేళ అందరూ కూడా పెళ్లిళ్ళు అయిపోయి సెపరేట్ ఫ్యామిలీలు పెట్టారు. వాళ్ళందరికీ కూడా ఆర్ఆర్ ప్యాకేజీ కంపల్సరీగా ప్రతి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి వాడికి ఇవ్వాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మూడోది ఏంటంటే ప్రాజెక్టు కన్స్ట్రక్షన్లో ఎటువంటి అవకతవకలు జరిగినా కాంగ్రెస్ పార్టీ సహించదు. ఎందుకంటే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయిందని చెప్పుకోవడానికి సిగ్గుపట్టలేదాడు చంద్రబాబు నాయుడు, సిగ్గుపట్టలేదు, జగన్ సిగ్గుపట్టలేదు. డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుపోవడం ఏంటంటే బాబు, కాంక్రీట్ తోటి నలభై ఐదు అడుగులు ఎడల్పుతోటి పెద్ద హైట్లు కొడతారు. అది మామూలు మా మట్టి గోడలో ఇంకా ఉంటున్నాయి మనకు ఏమొచ్చినా. కాంక్రీట్ వాళ్ళు డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుపోయింది అంటారు, సిగ్గుపడకండి అంటే వాళ్ళు అక్కడ ఇంజనీర్లు పెట్టారా లేకపోతే బ్రోకర్ గాళ్ళు పెట్టారా అర్థం కాదు. ఈ డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది, లేకపోతే అప్పర్ కాపర్ డ్యామ్ లేదు కొట్టుకుపోయింది, లోయర్ కాపర్ డ్యామ్ కొట్టు, ఏంటి ఆ సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సహించదు. ఎందుకంటే ఏదైతే ప్రాజెక్ట్ అనుకున్నారో రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాని ప్రకారం నలభై ఐదు పాయింట్ అడుగులు నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల ఎత్తుకి కట్టాలి. సిల్వే కానివ్వండి, కాపర్ డ్యామ్ కానివ్వండి, లోయర్ కానీ అప్పర్ కాపర్ డ్యామ్ కానీ, లేకపోతే ఇది ఏదైతే మనకి ఈ మొత్తం అంతా కూడా కాంక్రీట్ గమ్ము ఈ అండర్ సీలింగ్ ఇది కూడా కరెక్ట్గా కడితేనే కాంగ్రెస్ పార్టీ ఊరుకు ఊరుకుంటుంది. లేకపోతే దీని మీద కంటిన్యూస్గా పోరాటం చేస్తాం. ఇది రాజశేఖర రెడ్డి గారి యొక్క డీప్ ప్రాజెక్టు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు అనే మహానుభావుడు ఆయనకు ఆలోచన వచ్చి తూర్పు వైపు రెండు వందల కిలోమీటర్ల కాలువలు తవ్వించాడు, పడమర వైపు రెండు వందల కిలోమీటర్ల కాలువలు తవ్వించాడు. ఆయన ఈవేళ కాలువలు తవ్వించాడు కాబట్టి ఈవేళ మనం ప్రాజెక్టు కట్టుకోగలుగుతున్నాం. ఆ కాలువలు కనుక ఆ రోజు ఆయన ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాలువలు తవ్వించి ఉండకపోతే ఈవేళ ఎవడి వల్ల కావదు ఈ పోలవరం ప్రాజెక్టు. ఎందుకంటే అప్పుడు కేవలం ఎకరం లక్ష రెండు లక్షలు, అప్పుడు land ceiling act two thousand thirteen అనేది లేదు. Land ceiling act two thousand thirteen అయితే త్రీ టైమ్స్ ల్యాండ్ వాల్యూ ఇవ్వాలి. ఈవేళ ఎకరం నలభై లక్షలు యాభై లక్షలు అయిపోయింది పోలవరం ప్రాజెక్టు వల్ల. దానివల్ల ఇప్పుడు ఎవరి దగ్గర కూడా ల్యాండ్ ఎక్వైర్ చేయడం అంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం వల్ల కూడా కాదు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కెనాల్ తవ్వి దీనికి జీవం పోశాడు ఈ పోలవరం ప్రాజెక్టుకి. దాన్ని సాకారం చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఏమాత్రం తగ్గకూడదు. ఎందుకంటే ఇది ధవళేశ్వరం ఆనకట్టలాగా పోలవరం ఆనకట్ట కాదు, ఇది బహుళార్థక సాధక ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టులో. దీనివల్ల తొమ్మిది వందల ఇరవై మెగావాట్ల పవర్ మనకి జనరేట్ అవుతుంది. స్టోరేజ్ కెపాసిటీ వచ్చి న్యాచురల్గా కుడి కాలంలోకి ఎడమ కాలంలోకి న్యాచురల్ ఫ్లో వస్తుంది. కాబట్టి హైట్ తగ్గించడానికి రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా అంగీకరించరు. ఏదైతే మన స్టీల్ ప్లాంట్ ఆంధ్రలో హక్కు, విశాఖ హక్కు అని పోరాటం చేసామో, పోలవరం కూడా ఆంధ్రుల హక్కు అది. దీనికోసం మనందరం కూడా పోరాటం చేస్తాం. అవసరమైతే రాష్ట్రంలో ఉన్న జనాభాను అందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఈ పోరాటానికి, ఉద్యమానికి ఎదురు తీసుకెళ్తాం.
పోలవరం ఎత్తు తగ్గించరు కానీ
ఎత్తి
తగ్గిస్తారు, గేట్లు వేస్తారు అంతవరకు
అసలు గేట్లు కట్టిన తర్వాత ఆడెత్తింది అంటే ఎవడొకడు ఎత్తేస్తాడు, ఏదో చెప్తాడు ఉండవు. ఎత్తు
లేదు
ఎత్తు ఎత్తు మునిగితే ఎత్తాలి, ఎత్తకపోతే వాటర్ వెళ్దు కదా సిల్వేలు.
ఏంటంటే ఏంటంటే స్పష్టంగా మేము ఇప్పుడు మాకు నోటి మాటలు కాదు, బడ్జెట్లో మీరు ఏదైతే బిల్లులో పెట్టారో మొన్న నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు స్పష్టంగా స్పష్టంగా the revised cost of completion of the Polavaram irrigation project అంటే కాస్ట్ ఆఫ్ కంప్లీషన్ ఆఫ్ అంటే revised cost, estimates cost Polavaram పూర్తయ్యేది with a water storage of forty one point five meters.
ఇదిగో ఆవిడ ఇటు పెట్టింది, క్లియర్గా ఇచ్చింది ఆవిడ నిర్మలా సీతారామన్ గారు మొన్నే పార్లమెంట్లో.
That is minimum draw.
Chandrababu Naidu లేదంటే అబద్ధం ఆడేస్తాడు, ఏంటి అంత కాదు.
ఒక నిమిషం ఒక నిమిషం మినిమం డ్రా లెవెల్ అంటే ఏ ప్రాజెక్ట్ అయినా గరిష్ట నీటి మట్టం కోసం ప్రాజెక్టులు కడతాం తప్ప కనీసం నీటి మట్టం అంటే డెడ్ స్టోరేజ్లు ఎవరికి ఎవరైనా ప్రాజెక్టు కట్టుకుంటారండి?
అడిగే పరిస్థితి లేదు వాళ్ళకి.
దానివల్ల అసలు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశము ఏదైతే లక్ష్యము నెరవేరకుండా నీరు గారిపోయేటటువంటి పరిస్థితి, కేవలం కేంద్ర ప్రభుత్వం ఒక ముప్పై వేల కోట్లు మిగిల్చుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ బిల్లులో ప్రవేశపెడితే, కాబట్టి మేము స్పష్టంగా మన ప్రాంత ఎంపీలను డిమాండ్ చేసేది కూడా ఏంటంటే దీని మీద ఈ బిల్లు మీద మీరు చర్చ చేయండి, అవసరమైతే సవరణ చేసి ఫేజ్ టూ మేనర్లో మేము పలానా టైంలోగా ఫేజ్ వన్ ఫేజ్ టూ పూర్తి చేస్తాం. స్పష్టమైనటువంటి క్లారిటీకి ఈరోజు ఆంధ్ర ప్రజలకు ఎదురు చూస్తున్నటువంటి ఉద్దేశం.
ఏ గణేష్ పోయిందా మొత్తం? నొక్కేసావు కదా.